దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న దేవుని ప్రజలైన మీ అందరితో పరిశుద్ధాత్ముడు మాట్లాడునుగాక. గమనించండి, హోషేయ పద్నాలుగో అధ్యాయం ఐదు ఆరు వాక్యాలు నేను చదువుతున్నాను, జాగ్రత్త మీరు గమనించండి. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. లెబానోను పర్వతము దాని వేలు తన్నునట్లు వారు తమ వేలు తన్నుదురు. అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును, లెబానోనుకు నంత సువాసన అతనికి ఉండును. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలం నా దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం ఎఫ్రాయిముతో చేసిన వాగ్దానం. అదే వాగ్దానం నేడు నీతో నా దేవుడు చేస్తున్నాడు. ఈ రోజు నీకు ఇచ్చిన వాగ్దానం ఎలాంటి వాగ్దానం అనే మాట ఒకసారి మనం ఆలకిస్తే, చెట్టునకు మంచు ఉన్నట్లుగా నేను అతనికి ఉందును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, చెట్టునకు మంచు ఉన్నట్లుగా ఈ రోజు నా దేవుడు అట్టి కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో నా దేవుడు చేయునుగాక. మరొక మాట గమనించండి, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. తామర పుష్పం ఎలాగు పెరుగుతుందో, పుష్పిస్తుందో, ప్రజ్వరిల్లుతుందో ఆ విధంగా నీ కుటుంబాన్ని నా దేవుడు ఈ దినం అలా ఉంచబోతున్నాడు, చేయబోతున్నాడు. అది నీ కళ్ళారా నువ్వు చూడబోతున్నావు. అట్టి కార్యము నా దేవుడు ఈ రోజు నీ జీవితంలో చేయునుగాక. మరొక మాట, లెబానోను పర్వతము దాని వేలు తన్నునట్లు వారు తమ వేలు తన్నుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, లెబానోను పర్వతము తమ వేలు తన్నునట్లు ఈరోజు నీవు నీ కుటుంబం నీ గురించిన ఒక అద్భుతమైన సాక్ష్యం అనేక వారికి తెలియజేయబడినట్లుగా నా దేవుడు అట్టి కార్యములు నీ జీవితంలో చేయునుగాక. మరొక మాటను మనం గమనిస్తే, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, ఒలీవ చెట్టునకు కలిగిన సౌందర్యం. ఈరోజు ఒలీవ చెట్టునకు కలిగిన సౌందర్యం అనగా నిన్నటి వరకు వాడిపోయిన పరిస్థితులు ఒకవేళ నీవు ఉండవచ్చునేమో, నా దేవుడు ఈ రోజు ఒక సౌందర్యాన్ని నీ కుటుంబానికి దేవుడు దయచేయబోతున్నాడు.
ఒలీవ చెట్టునకు కలిగిన సౌందర్యాన్ని నా దేవుడు ఈ రోజు నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు విశ్వాసం ఉంచి ఎఫ్రాయిమును ఆశీర్వదించి దీవించి వాగ్దానము చేసిన దేవుడు ఈ రోజు నిన్ను దీవించి వాగ్దానం చేస్తున్నాడు. అంటాడు, నిశ్చయముగా ఒలీవ చెట్టునకు కలిగిన సౌందర్యాన్ని నేను కలగ చేస్తాను. నీ కుటుంబంలో ఒక సౌందర్యాన్ని నా దేవుడు ఈ దినం దయచేయడానికి ఈ మాటల చేత నేను ఆదరించి ధైర్యపరుస్తున్నాడు. ఇది నీకు ఇచ్చిన వాగ్దానం, నీ పిల్లలకి ఇచ్చిన వాగ్దానం, నీ కుటుంబానికి ఇచ్చిన వాగ్దానం. మరి ప్రాముఖ్యంగా చెప్పాలంటే ప్రమాణం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అట్టి కార్యాలు నా దేవుడు నీ జీవితంలో చేయాలనంటే నిశ్చయముగా ఆయన వైపు తిరిగి, ఆయన తట్టు తిరిగి నువ్వు ఎలుగెత్తి ప్రార్థించి మోకరించగలిగితే నా దేవుడు నేడే నీ జీవితంలో అద్భుతము చేసి ఏవేవైతే ఈరోజు మీరు చదివినారో చెట్టుకు మంచుకు ఉన్నట్లుగా నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఒలీవ చెట్టు కలిగిన సౌందర్యాన్ని నీకు ఇస్తానన్నాడు. ఇదిగో పుష్పించేటట్టుగా నా దేవుడు నీ కుటుంబాన్ని పుష్పిస్తానంటున్నాడు. ఆ విధంగా కార్యాలు చెయ్యాలి అని అంటే నేడే ఆయన వైపు తిరిగి, ప్రభువా నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించు, ఈ హోషేయ పద్నాలుగు అధ్యాయం ఐదో వాక్యం ఆరో వాక్యంలో ఉన్న దీవెనలు నా మీద నా కుటుంబం మీద ఉండునట్లుగా సహాయము చేయమని నువ్వు అడగగలిగితే, ఆ వాగ్దానం మీద చేతులుంచి ప్రార్థించగలిగితే నేడు నా దేవుడు అట్టి కార్యములు నీ జీవితంలో చేయునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎఫ్రాయిమును ఫలింప చేయువాడును నేనే అని అంటున్నాడు. ఈ రోజు నీ కుటుంబాన్ని నా దేవుడే ఫలింప చేయునుగాక, ఫలభరితముగా నా దేవుడు మార్చునుగాక, ఫలాలిచ్చే చెట్టుగా నా దేవుడు నిన్ను దీవించునుగాక. నిన్నటి వరకు ఏ ఏ విషయాల్లో దుఃఖపడి, ఆయాసపడి, బాధపడి కన్నీరు విడిచినావు, వాటన్నిటిలో నేడు నా దేవుడు నీకు ఒక గొప్ప జయాన్ని దయచేయబోతున్నాడు. నువ్వు విశ్వసించి ఆయన మీద ఆధారపడి నువ్వు చేతులుంచి వాగ్దానం మీద ప్రార్థన చేయండి. దేవుడు ఈ రోజు నీ జీవితంలో మీ కుటుంబంలో కార్యము చేసి నెలంతా దేవుడు అద్భుత రీతిగా మిమ్మల్ని నడిపించనుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రం స్వామి. ఈ ఉదయకాలం మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రం. అవును ప్రభువా, పుష్పించేలాగున అలాగునే చెట్టుకు మంచు ఉన్నట్లుగా మీరు మమ్మల్ని దీవిస్తానని, ఒలీవ చెట్టు కలిగిన సౌందర్యాన్ని మీరు దయచేస్తానని, లెబానోని యొక్క వ్రేలు తన్నున్నట్లుగా మా వ్రేలు తన్నేటట్టుగా చేస్తారని, నిశ్చయముగా ఎఫ్రాయిము ఫలించేటట్టుగా చేసిన దేవ మమ్మలను ఫలింప చేయమని ప్రార్థిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకొని మీ నామాన్ని హెచ్చిస్తూ, ఎంతమంది అయితే నీ బిడ్డలు నీ వాగ్దానం మీద చేతులుంచి ప్రార్థిస్తున్నారు, యేసు నామముల వాగ్దానం వారి కుటుంబాల్లో నెరవేర్చబడును గాక. కార్యాలు చేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదిని మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.